ప్రాచీన కాలంలో బోధనా అభ్యసన ప్రక్రియలో కేంద్ర బిందువు ఎవరు? ఆన్సర్ ఉపాధ్యాయుడు. ఉత్తమమైన ప్రణాళిక, సరైన బోధనా పద్ధతులు సరైన ఉపాధ్యాయుల వల్ల సజీవంగా ఉంటాయని పేర్కొన్నది? Answer doctor Lakshmana Swamy Mudaliar. మంచి బోధనా పద్ధతి లక్షణమేది? ఒకటి, విద్యార్థులకు ఆసక్తి కలిగించేది. రెండు, సృజనాత్మకత శక్తులను వెలికితీసేది. మూడు, వైవిధ్యభరితమైన అభ్యసన అనుభవాలను ఇచ్చేది. నాలుగు, పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. మేధో మథనం ఉపయోగం ఏమిటి? ఒకటి, కొత్త విషయాలను ఆలోచింపజేస్తుంది. రెండు, ఆలోచనలను ఒక అంశంపై కేంద్రీకరింపజేస్తుంది. మూడు, విజ్ఞానాన్ని పెంపొందించడానికి అవకాశం కల్పిస్తుంది. నాలుగు, పైవన్నీ. ఆన్సర్ నాలుగు పైవన్నీ. సింపోజియం వ్యాఖ్యానాల సముదాయంగా ఉంటుంది అని అన్నది ఎవరు? Answer struck. వాగ్వాదం నిర్వహించేటప్పుడు సమన్వయకర్తగా వ్యవహరించేది ఎవరు? ఆన్సర్ ఉపాధ్యాయుడు. సామాజీకృత కథనాల ఉద్దేశాలు తెలిపిన విద్యావేత్త ఎవరు? Answer Harold Benjamin. బోధన సామాన్యంగా పిలిచే చర్యల వరుస క్రమంలోని లాంఛనమైన స్వరూపమని నిర్వచించింది ఎవరు? Answer Brady. చర్చా పద్ధతిలో చర్చను నిర్వహించేటప్పుడు నాయకుడెవరు? ఆన్సర్ ఉపాధ్యాయుడు. సాంఘీకృత ఉదార్గ పద్ధతి రూపమేది? Answer symposium. సాంఘీకృత కథనంలో లేని సోపానం ఏది? ఒకటి ప్రణాళిక, రెండు సంసిద్ధత, మూడు నిర్వహణ, నాలుగు నివేదిక. ఆన్సర్ రెండు సంసిద్ధత. ఏ పద్ధతిని ఒక మానసిక ప్రక్రియగా చెప్పవచ్చు? ఆన్సర్ చర్చ. సాంఘీకృత ఉద్గార పద్ధతి విజయవంతం కావడానికి దోహదపడే అంశం ఏంటి? ఒకటి స్నేహపూరిత వాతావరణం, రెండు విద్యార్థుల మధ్య స్పర్ధలు లేకుండా చూడటం, మూడు విద్యార్థులపై నియంత్రణ ఉండటం, నాలుగు పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఆధునిక బోధనా పద్ధతులకు మూల పురుషుడెవరు? ఆన్సర్ జాన్ అమోగన్ కొమునియన్. మొత్తం నుంచి భాగాలకు వెళ్ళడం అనేది ఒక ఆన్సర్ నియమం. విద్యార్థులు అభ్యసనంలో క్రియాశీలురుగా, ఉత్సాహంగా, ఆసక్తితో పాల్గొనడానికి దోహదపడే పద్ధతి ఏది? ఆన్సర్ శిశు కేంద్రీకృత పద్ధతి. సామాజీకృత కథనాన్ని ఏర్పాటు చేయడానికి అనుకూలంగా ఉండే విధానం ఏది? ఆన్సర్ నియత అనియత పద్ధతులు.